Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ allu arjun నటిస్తున్న భారీ క్రేజీ Movie pushpa 2. ఈ Cinema ఎప్పుడో రిలీజ్ కావాలి కానీ ఇంకా షూటింగ్ స్టేజ్ లోనే ఉంది. ఆగస్టు 15న pushpa 2 రిలీజ్ కావాలి కానీ షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడంతో డిసెంబర్ 6కు వాయిదా వేశారు. అయితే ఇంకా నెల రోజుల పాటు షూటింగ్ చేయాల్సి ఉందట. ప్రస్తుతానికి pushpa 2 షూటింగ్ కు బ్రేక్ పడింది. కారణం ఏంటంటే డైరెక్టర్ sukumar అమెరికాలో ఉన్నాడట. అక్కడి నుంచి వచ్చిన తర్వాత తాజా షెడ్యూల్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. అయితే బన్నీ సుక్కు మధ్య డిఫరెన్స్ వచ్చాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే జనవరికి pushpa 2 కంప్లీట్ చేయాలి అనుకున్నారట కానీ కంప్లీట్ కాలేదు. అందుకనే డిసెంబర్ 6కు వాయిదా వేశారు. నిర్మాతలు sukumarను ఎప్పటికప్పుడు స్పీడప్ చేయమని చెప్పినా షూటింగ్లో స్పీడ్ పెరగడం లేదట. బన్నీ కూడా ఈ Cinema ఇంత లేట్ అవడం వలన బాగా ఫీల్ అవుతున్నాడట. డైరెక్టర్ sukumar ఇంత లేట్ చేయడం వలన బన్నీ ఓపెన్ కావడం లేదు కానీ లోపల మాత్రం బాగా ఫీల్ అవుతున్నాడని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఎంతో క్లోజ్గా ఉండే బన్నీ సుక్కు మధ్య విభేదాలు వచ్చాయని గట్టిగా ప్రచారం జరుగుతోంది. నెల రోజుల పాటు షూటింగ్ చేయాల్సి ఉంది కానీ ఇప్పుడు జరుగుతున్న షూటింగ్ ప్రాసెస్ చూస్తే డిసెంబర్కైనా Cinema రిలీజ్ అవుతుందా అనే అనుమానాలు మొదలయ్యాయి. బన్నీ మాత్రం ఎంత స్పీడ్గా వీలైతే అంత స్పీడ్గా ఈ Movie నుంచి బయటపడాలి అనుకుంటున్నాడట. అందుకనే త్రివిక్రమ్తో చేసే Cinema గురించి, నెల్సన్తో Cinema గురించి కథా చర్చల్లో పాల్గొంటున్నాడని తెలిసింది. మరి అమెరికా నుంచి వచ్చిన తర్వాత అయినా sukumar స్పీడ్ పెంచుతాడో లేదో, డిసెంబర్ 6నైనా pushpa 2 వస్తుందో లేదో చూడాలి.